జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని రోజు విమర్శిస్తున్నారు, అమరావతిలో ఒక్క ఇటుక వేయలేదంటున్నారు. మరి ఆయన ఇల్లు ఏదైతే ఆయన ఉండటానికి, ఆయన ఫ్యామిలీ ఉండటానికి ఆయన కట్టుకున్న ఇల్లు ఇప్పుడు మీకు చూపిస్తున్నా నేను. దాదాపు ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నివసిస్తానికి, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ఉండటానికి కట్టుకున్న ఇల్లు రాజభవనం. ఎంత హుందాగా, ఎంత పెద్ద భవనం ఆయన కట్టుకున్నారో. ఆయన ఉండటానికి కట్టుకున్న ఇల్లు దాదాపు మూడున్నర సంవత్సరాలు ఆయన కట్టుకున్నారు. మొన్నే ఈ మధ్యలో ఒక నెల రెండు నెలల ముందు ఆయన గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. మరి ఆయన ఉండటానికి ఇల్లు మూడున్నర సంవత్సరాల్లో ఆయన కట్టుకున్నారంటే మరి అమరావతి దాదాపు భారతదేశంలోనే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముఖ్యమంత్రి గారు నిర్మిస్తున్న నగరం అమరావతి. ఆంధ్ర ప్రజల కలల సౌధం అమరావతి. ఈ అమరావతి కట్టడానికి మరి ఎంతకాలం పట్టవచ్చు? ఇటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే అది ఆయన కావాలని మాట్లాడుతున్నారా, తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? కనీసం ఆయన ఒకసారైనా ఇక్కడ అసెంబ్లీకి ఆయన వచ్చి ఉంటే ఇక్కడ అమరావతిలో ఏ విధమైన కట్టడాలు జరుగుతున్నాయో ఆయనకి తెలిసేవి. పాపం ఆయన తెలియకుండా అమరావతిలో ఒక ఇటుక కూడా లేదంటున్నారు. కాబట్టి నేను ఇప్పుడు మీకు అమరావతి నగరం ఏదైతే నిర్మిస్తున్నారో అక్కడికి మీకు ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మనం ఏదైతే అమరావతి మహానగరం నిర్మిస్తున్నారో అక్కడికి మనం చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ మీరు ఏదైతే అమరావతిలో కట్టడాలు జరుగుతున్నాయో, భవనాలు ఇక్కడ బ్రహ్మాండంగా నిర్మిస్తున్నారో ఒక్కసారి మీరు చూడగలరు. అమరావతి అంటే ఒక ముఖ్యమంత్రి గారి కూర్చుంటానికి స్థలమో లేకపోతే మంత్రులు ఉండటానికి సచివాలయమో కాదు. అమరావతి అంటే ఒక మహానగరం. ఏదైతే ఢిల్లీ మహానగరం, ముంబై మహానగరం ఉందో అటువంటి మహానగరాన్ని ముఖ్యమంత్రి గారు ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇంకా ముందుకు వెళ్ళి మనం అమరావతిలో ఏ ఏ భవనాలు కడుతున్నారు, ఏ విధంగా అమరావతి అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా అయితే మహానగరం ఇక్కడ నిర్మిస్తున్నారో ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. ఇంకా మనం ముందుకు వచ్చాం. ఇక్కడ మరిన్ని కట్టడాలను మీరు చూడవచ్చు. అంటే ఇక్కడ ఒక్క ఇటుక కూడా వేయలేదంటున్నారు కాబట్టి మీకు ఈరోజు మనం ఇలా తిరిగి చూపించాల్సి వస్తుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకసారైనా ఇక్కడ వచ్చి చూస్తే మీకు ఇక్కడ ఏంటనేది మీకు కనిపిస్తుంది. మీరు రాకపోతే ఇంకా ఎన్నికలకు రెండు రోజులు టైం ఉంది కాబట్టి మీ ఎమ్మెల్యేలు కానీ మీ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి పంపించండి. ఇక్కడ ఒక ఇటుక లేదో, ఉందో లేదో, లేదో కట్టడాలు ఉన్నాయో మీకే వాళ్ళు వివరిస్తారు.
ఇక్కడ మన అమరావతి నగరం ఏ విధంగా అయితే నిర్మించబడుతుందో ఇంకా అనేక కట్టడాలు, అనేక బిల్డింగ్లు ఇక్కడ మనం చూస్తున్నాం. అమరావతి నగరం ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే నిర్మిస్తున్నారో మనం పొద్దున్నుంచి సాయంత్రం వరకు బయలుదేరి మనం కారులో తిరిగినా కూడా టైం సరిపోదని మిమ్మల్ని నేను తెలియజేస్తున్నాను. అనేక కిలోమీటర్ల దూరంలో దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల్లో ఈరోజు అమరావతి మహానగరం నిర్మించడం జరుగుతుంది. మీరు ఈ విజువల్స్ను ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇక్కడ పనిచేసే వర్కర్లు, ఇక్కడ పని ఏం జరుగుతుందనేది ఈరోజు ఆదివారం అయినా కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి అమరావతిని చూడు, నీకు తెలిసిద్ది అమరావతిలో ఏంటనేది. ఇది నీకు ఎడారిలా కనిపిస్తున్నా కనిపిస్తున్నదా? ఇక్కడ మన హైకోర్టు ఎంత ఇదిగా నిర్మించారో చూడండి ఒకసారి. ఒక్కసారి అమరావతిలో జాతీయ జెండా ఏ విధంగా గర్వంగా ఎగురుతుందో ఒకసారి అమరావతి వచ్చి చూడు. జనాల్ని నువ్వు ఓటు అడుగు తప్పులేదు, నీ పార్టీని గెలిపించు అని తప్పు తప్పులేదు చెప్పు, కానీ ఇక్కడ ప్రజల్ని మభ్యపెట్టి ఇక్కడ ఒక ఇటుక లేదు, అసలు అమరావతి నిర్మించలేదు అని చెప్పడం మాత్రం ఇది చాలా తప్పు. ఇటువంటి స్టేట్మెంట్లు నువ్వు మానుకోవాలని తెలియజేస్తున్నాము. ఇది అమరావతి అంటే ప్రజా రాజధాని అంటే ఈ విధంగా కడతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, ప్రజా రాజధాని ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎన్ని సంవత్సరాల్లో కడతారనేది ఒక్కసారి ఆలోచించండి.
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అమరావతి అంటే దాదాపు పది లక్షల మంది నివసిస్తానికి ముఖ్యమంత్రి గారు తయారు చేస్తున్న మహానగరం ఇది. మనం తాజ్మహల్ కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో చూసాం. అలాగే కుతుబ్ మినార్ కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది. అలాగే మనం ఏదైతే చండీగఢ్ కొత్తగా రాజధాని నిర్మించారో దానికి ఎన్ని సంవత్సరాలు కట్టారు ఆ రాజధానిని. కొద్దిగా ఇది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవన్నీ ఆలోచించాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్తున్నారో అటువంటి అబద్ధాలని మనం ఆయన చెప్పేది అబద్ధం నిరూపిస్తాను కోసం ఈ మన వీడియో ఈరోజు మనం తీసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం చూస్తున్నాం, ఇంత పెద్ద మహానగరం నిర్మిస్తానికి దాదాపు నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇంత కన్స్ట్రక్షన్, ఇంత వర్క్ ఇక్కడ తీసుకొని వచ్చారు. మనం ఒకసారి చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ఇందాక వ్యూస్ మేము చూపించాం. ఆయన ఉండటానికి నలుగురు లేక ఆరుగురు సభ్యులు ఉండటానికి కట్టుకున్న ఇల్లు ఆయన మూడున్నర సంవత్సరాలు కట్టుకుంటే ముఖ్యమంత్రి పది లక్షల మంది నివసిస్తానికి, అసెంబ్లీ ఉండటానికి, సెక్రటరీ సచివాలయం ఉండటానికి, ఎమ్మెల్యే క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్ ఇవన్నీ ఉండి ప్రజాజీవనం ఉండటానికి ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాజధాని నిర్మిస్తున్నారంటే మనం ముఖ్యమంత్రి గారికి హ్యాట్స్ ఆఫ్ అనాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఇంకొకసారి మనకు అవసరం. ముఖ్యమంత్రి గారు మరలా ముఖ్యమంత్రి అయితేనే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతి కానీ, మన ఆంధ్ర రాష్ట్రం కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఎటువంటి ప్రాజెక్టులైనా కంప్లీట్ చేయాలంటే మళ్ళీ మనకు మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే ఆయన కోసం కాదు, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన కోసం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఈరోజు మన పైన ఉంది. కాబట్టి మనం అందరం ఏకతాటిగా అందరికీ చెప్పి రేపు పదకొండవ తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి మనం అంతా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అమరావతి మహానగరంలో మనం రోడ్లు చూస్తున్నాం, ఎంత చక్కగా రోడ్లు నిర్మిస్తున్నారో మనం చూస్తున్నాం. అందుకనే మేము ఒకటే చెప్తున్నాం, మళ్ళీ మీరే రావాలి, మళ్ళీ మనకు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే ఉండాలి. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.